Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు బంగారం కొనుగోలు చేయాలనుకునే వాళ్ళకి గుడ్ న్యూస్. బంగారం ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే బంగారంతో పాటు వెండి ధరలు కూడా తగ్గుతూ వస్తున్నాయి. ఇప్పుడు ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఎంతవరకు ధరలు ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, ఎంకరేజ్ చేసినట్టుంటుంది. మన వీడియో ఇంకొంతమంది చూడడానికైతే అవకాశం ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 7,090 రూపాయలు అయితే ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 160 రూపాయల దాకా తగ్గింది ఫ్రెండ్స్. అలాగే 8 గ్రాములు చూసుకుంటే కనుక 56,720 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 70,900 అయితే ఉంది. అలాగే 24 క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో ఒక గ్రాము చూసుకుంటే కనుక 7,735 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాములు చూసుకుంటే కనుక 61,880 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 77,350 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాముల మీద 650 రూపాయల దాకా తగ్గింపు ధర చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగార ధరలు అనేది ఎలా తగ్గుతూ వస్తున్నాయో. వెండి ధరలు కూడా చూద్దాం ఫ్రెండ్స్. వెండి అయితే కనుక ఒక గ్రామ్ వెండి ఇచ్చి 99 రూపాయల 50 పైసలు అయితే ఉంది. 8 గ్రాముల వెండి 796 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాముల వెండి వచ్చి 995 రూపాయలు అయితే ఉంది. 100 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 9,950 రూపాయలు అయితే ఉంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 99,500 అయితే ఉంది. కేజీ మీద 500 తగ్గింపు ధర చేసుకునింది వెండి ధరలు కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా తగ్గాయో, ఇంకా తగ్గుతాయా లేదా అనేది వేసి చూడాల్సింది ఫ్రెండ్స్. ఇంకా తగ్గే సూచనలు ఉన్నాయి. పసిడి కొనే వాళ్ళకి ఇప్పుడు పండగలు సీజన్ కాబట్టి, పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి బంగారం రోజు రోజుకి తగ్గుతూ ఉంది కాబట్టి పసిడి కొనే వాళ్ళకి భారీ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా తగ్గుతుందా లేదా అనేది వేచి చూద్దాం. Thank you friends your watching.